గొప్ప లెక్కలే చెప్పావు.
ఏంట్రా వీళ్ళంతా?
ఈసారి పుసుకున మన అభిగడు గెలుస్తాడంటావా?
లేదురా, దానికంత సీన్ లేదు.
అదే కదా, ఎక్కడ గెలుస్తాడంటావేమో అని బెట్టింగ్ వేద్దాం అనుకున్నా.
అంత పిచ్చోని అనుకున్నారా నన్ను?
ఎరా, ఒక్క ఓటైనా వస్తుంది అనుకుంటున్నావా?
నాయకుడు అవ్వాలని కాదని చెప్పాను కదా పెద్దనాన్న.
హాయ్ రా.
ఎరా, హైదరాబాద్ నుంచి సొంత ఖర్చులతో వచ్చావా? ఓరి పిచ్చాడా, బస్సులే పెట్టారా, 1000 రూపాయలు వేస్ట్ చేసుకున్నావు కదరా. ఎరా, జీతం పెరిగిందట?
2 lakhs అయ్యింది.
ఇల్లు కట్టిస్తున్నావట?
2 కోట్లతో కట్టిస్తున్నాను.
పిల్లల్ని ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిస్తున్నావట?
5 లక్షలతో చదివిస్తున్నాను.
ఇన్నున్నోడివి డబ్బులు తీసుకుని ఓటేయడా.
డిమాండ్ చేస్తున్నావా?
అవునయ్యా, ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్న నోట్లు ఈ ఊళ్ళో ఏ ఇంట్లోనూ లేవయ్యా. అందుకే ఊళ్ళో అందరికీ ఇచ్చినట్టు ఓటుకు 2000 కాకుండా నాకు మాత్రం ఓటుకు 3000 కావాల్సిందేనయ్యా.
సర్లే, నీ టైం నడుస్తుంది. సరే కానీ ఇచ్చేయండిరా.
ఈ చీర చూడండి, ఇది బాగుంటుంది.
ఏంటి అత్తమ్మలు, ఓట్ల డబ్బులతో చీరలు కొంటున్నారా?
పోరాలుడు, ఈసారి ఓట్లు నీకే వేస్తా, వెళ్ళరా.
మన గురించి తెలిసే చీరలు అమ్ముకునే వాళ్ళు కరెక్ట్ టైంకి భలే వచ్చారు.
రే అడిగి ఫోన్ చెయ్యి, రమ్మను. ఈ ఓట్లు మనయే.
అదిగో చెప్పానా ఎర్ర చొక్కాని వచ్చేదని. యావైనాదే.
ఈసారి 100 పచ్చ చొక్కోడే వస్తాడు చూడు.
చూడు
ఒకసారి చెక్ చేయండి.
ఏమే లక్ష్మి, తొందరగా రావే.
వస్తున్నానయ్యా.
తొందరగా రావాలి.
అబ్బబ్బబ్బా, నువ్వు నీ హడావిడి.
ఈరోజు ఎలక్షన్ పండగే, ఈరోజే మనందరికి సంక్రాంతి. అమ్మాయి కమలమ్మ, రమమ్మ రండి అమ్మా.
వస్తున్నా మావయ్య. వస్తున్నా మావయ్య.
పెద్దోడా రెడీయేనా?
నాన్న.
అయ్యో ఇదేందిరా ఈ బట్టలు వేసుకున్నావు? బయటకు వచ్చేటప్పుడు కాస్త మంచి బట్టలు వేసుకోవచ్చుగా.
పర్లేదులే నాన్న.
సరే సరే, చిన్నోడు ఏడమ్మాయి?
ఎవరో ఫ్రెండ్ వచ్చారని పక్కూరికెళ్లారు మావయ్య.
అయ్యో వాడికి ఎప్పుడు ఏ పని చేయాలో తెలియదు. ఈ రోజు స్నేహితుడు ఏంటమ్మాయి? అసలే రెండు పార్టీల దగ్గర గొడవ పడి ఊళ్ళో వాళ్ళందరికీ ఇచ్చేదానికన్నా డిమాండ్ చేసి మరీ ఎక్కువ తీసుకున్నాం. ఓటింగ్ దగ్గర వాడు కనపడకపోతే గొడవలు అయిపోతాయి.
ఓటింగ్ టైంకి వచ్చేస్తానన్నారు మావయ్య.
ఏమొస్తాడో ఏమో. ఇంతకీ అమ్మాయి ఏదే?
లోపల తయారవుతుంది.
అమ్మ కృష్ణవేణి.
మీరు వెళ్ళండి నాన్న, నేను వచ్చేస్తాను.
సరేలే నింపాది కదా, నువ్వు ఎప్పుడొచ్చినా ఓటేసేది నోటాకేగా. సరే సరే, ఇదిగో చెప్పడం మర్చాను, మీ ఆడోళ్ళు ముగ్గురు జయసింహారెడ్డి కోటేయండి, మేం మగోళ్ళు ముగ్గురం రవీంద్రనాయుడు కోటేస్తాం. తేడా రాకూడదు. పదండి, అందరం కలిసి వెళ్తేనే అలాగ లెక్క తేలేది. అమ్మాయి ఓటే ఏదో రకంగా చెప్పి నోటాకేయకుండా చెయ్యాలి.
నమస్తే సార్.
రేయ్ ఇటు చూడు, ఒక్కడికే 2 ఓటర్ ఐడీలు ఉన్నాయిరా.
వాడు ఓటేస్తే నువ్వు సీఎం అవుతావరా?
రే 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 ప్లీజ్ రా, ఆగ్రా, కూర్చోరా. కానీ అదేంటి ఒక్కడికే 2 ఐడీలు ఎందుకున్నాయంటావు?
ఎలక్షన్స్ అంటే ఆ అమ్మాయిని లవ్ చేసినంత ఈజీ కాదు.
రా రా.
అమ్మాయి కృష్ణవేణి, రామ్మా రా, ఇలా రా. అమ్మాయి వచ్చేసింది రండి, రామ్మా రా. మల్లాది వీరన్న సార్.
మల్లాది వీరన్న, ఓకే. ఇలా మడత పెట్టి అందులో వేయండి.
వస్తానండి.
ఓకే. ఓకే, ఇలా మడత పెట్టి అందులో వేయండి. వెళ్ళండి.
ఎరా, మన వాళ్ళంతా వచ్చారా?
లేదన్నా.
టైం అయిపోతుందిరా, ఇంకా రాకపోవడం ఏంటి? త్వరగా వెళ్ళి తీసుకురా.
వీరన్నా, ఇంకొకరు రావాలి, తొందరగా, టైం అవుతుంది.
ఎప్పుడు వస్తాడు?
ఏడ్రా ఈడు?
ఎక్కడికి పోయాడో ఏంటో. ఏమైంది?
టైం అయిపోతుంది.
ఏడమ్మా చిన్నోడు ఇంకెప్పుడు వస్తాడు?
వస్తున్నానన్నారు మావయ్య.
చచ్చా పెద్దోడా, ఆడికి ఒకసారి ఫోన్ చేయి.
The number you are trying to call is currently not reachable. Please try again later.
Phone కలవట్లేదు నాన్న.
సరే,
ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
అమ్మాయి మీరు ఏడే ఉండండి, నేను వెళ్ళేసి వస్తాను. నేను తీసుకొస్తాను రా పెద్దోడా. అబ్బా.
చిన్నోడా, ఏడున్నావేందిరా ఓటింగ్కు రాకుండా?
ఏం లేదు నాన్న, ఫ్రెండ్ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. ఎవరైనా వస్తే లిఫ్ట్ అడుగుదామని చూస్తున్నానంతే.
సరేరా బయలుదేరు, టైం అయిపోతుందిరా.
ఏమైందిరా?
ఇంకా కలవట్లేదు.
నాన్న, అన్నయ్యకి ఏమైంది? ఏమండి?
వీరన్నా, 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 వెళ్ళు, 2 నిమిషాలే టైం ఉంది.
మావయ్య, మావయ్య, ఏమండి?
నిలబెట్టు, తొందరగా వెళ్ళు. వెళ్ళు,
నాన్న, ఏమైందయ్యా?
మెల్లగాలే వెళ్ళరా చిన్నోడా, ఓటేయి.
ID card okay, తీసుకెళ్ళి ఓటేయించండి.
మెల్లగా తీసుకెళ్ళండి.
జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
రావద్దు, నా మొగుడు దగ్గరికి ఎవరు రావద్దు.
చక్రి,
ఈ రోజు నా భర్తకి ఇలా అయిందంటే దానికి కారణం మీరందరూ. మేము ఇక్కడ ఉండం. మీ ఇక్కడే ఉంటే మీరందరూ నా భర్తను చంపేస్తారు.
మీరంతా బానే ఉంటారు, నా పరిస్థితి ఏంటి? ఓ, వితంతు పెన్షన్ వస్తుంది, బతికే అంటారేమో. వద్దయ్యా, మాకీ బతుకలు వద్దయ్యా. ఇంతకాలం మీరు చెప్పింది నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు వినండి. మా నాన్న మమ్మల్ని వదిలేయండి, మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి.
ఇలా బతకడం కూడా ఒక బతికేనా నాన్న? ఈరోజు జరిగింది చాలు. ఇక నుంచి ఇలాంటి దారుణాలు మేము చూడలేం.
అవునయ్యా, నువ్వేం వాళ్ళ జీవితాల్ని బాగుపరచాల్సిన అవసరం లేదయ్యా. వాళ్ళ బతుకుల్ని వాళ్ళని బతకనిచ్చి.